హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే మీ దగ్గర చెప్పడానికి వచ్చానంటే, జనరల్గా మన థాట్స్ అనేవి సీమితంగా ఉండకూడదండి. అంటే ఈ రోజు అవసరానికి డబ్బు వస్తుందా, నేను మనీ మంత్రాన్ని ఫాలో చేస్తున్నాను, నాకు ఈ వాటి అవసరానికి డబ్బు వస్తుంది, నాలో చేంజెస్ ఉంది అనేసి అక్కడికే సీమితం కాకండి. అంటే మనీ సంపదని అట్రాక్ట్ చేసే, అంటే డబ్బు సంపదని అట్రాక్ట్ చేసే విషయంలో యాజ్ అ బిజినెస్ మ్యాన్లా థింక్ చేయాలి. అది లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు. అంటే లైఫ్ లాంగ్ మనకి సోర్స్ క్రియేట్ చేసుకోవడానికి థాట్స్ని రిలీజ్ చేయొచ్చు. ఒక ప్రశ్న అడుగుతాను చెప్పండి, మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారు? కోట, రెండు కోట్ల? అంటే మనం ఆలోచిస్తే కదా దాని గురించి తెలుసడానికి. ఈ ఇవాటి అవసరానికి వస్తుంది సరిపడా, అక్కడికి అయిపోయింది. అలా సీమితం చేసుకోకండి మీ థాట్స్ని రిలీజ్ చేసే దాంట్లో. సో బిజినెస్ మ్యాన్లా థింక్ చేయండి. ఏదే ఒక బిజినెస్ కానీ వేసిన తక్షణమే లాభం అనేది రాదు. కానీ మనం ఇక్కడ ఏం ఆలోచిస్తాం, ఇన్వెస్ట్ చేసాం, ఈరోజు లాభం రాలేదు, రేపైనా వస్తుందేమో, అంతే. లిమిటేషన్స్ అక్కడికక్కడికే ఉంటాయి. అలా కాదు, ఈ బిజినెస్ మ్యాన్లు ఎలా థింక్ చేస్తారు, ఏదైనా ఒక బిజినెస్ చేస్తే ఒక సంవత్సరం తర్వాతే పెట్టుబడి పెట్టిన తర్వాతే లాభం వస్తుందని వాళ్ళకి మంచిగా తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు దానికి టైం కేటాయిస్తారు, ఎంత జనం కావాలో కేటాయిస్తారు, ఎంత ఇన్వెస్ట్మెంట్ కావాలో ఒక లెక్కాచారం అనేది ఉంటుంది. సో మీరు ఒక ప్లాన్ని క్రియేట్ చేసుకోండి. ఏదే ఒక బిజినెస్ కావచ్చు, మీకు సోర్స్గా మారడానికి కనీసం ఆరు నెలల టైం అన్నా పడుతుంది, లేదు ఒక సంవత్సరం, లేదా రెండు సంవత్సరాలు, లేదా మూడు సంవత్సరాలన్నా వెయిట్ చేయాలి. అంటే మీరు వేసే బిజినెస్, చూస్ చేసుకునే బిజినెస్ పైన డిపెండ్ అయి ఉంటుంది మీకు ఈ సోర్స్ జనరేట్ కావడం అనేది. సో నేను అంటాను, థాట్స్ ఎలా ఉండాలంటే ఒక బిజినెస్ మ్యాన్లా ఆలోచించండి, టైంని కేటాయించండి, ఎస్టిమేట్ని ఎంచుకోండి. వస్తుంది అయిపోయింది అక్కడికే కాదు, ఎస్టిమేట్ని క్రియేట్ చేసుకోండి. సో తరువాత ఇక్కడ లేడీస్కి ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. తిట్టుకున్నా పర్వాలేదు, నాటకాలకి బంద్ చేయండి. మీరు జీవనంలో ముందుకు రావాలంటే నాటకాలని అయినంత బంద్ చేయండి. మీ జీవితంలో నుంచి నాటకాలనే నెగిటివ్ థాట్స్ని బయట పెట్టండి. అంటే సిల్లీ సిల్లీ రీజన్స్ అనమాట. ఎప్పుడూ ఏదో ఒక నెపం చెప్పుకుంటూ నాకు ఆ నొప్పి ఉంది, ఈ నొప్పి ఉంది. నిజంగా మీకు హెల్త్ ఇష్యూస్ ఉంటే చూసుకొని వాటి నుంచి బయట రండి. డిపెండెన్స్ అనేది వదలండి. ఎంతకాలం ఆ నాకేం కరం పట్టింది, నేను సంపాదించాలని, నాకు వస్తుంది, నేను బాగా కూర్చొని తినగలను, ఎన్ని రోజుల పాటు ఒక క్వశ్చన్ చేసుకోండి. లిమిటేషన్ అని ఉంటుంది, మీకు ఏదే సోర్స్ వస్తుందో దానికి లిమిటేషన్ ఉంటుంది. కాబట్టి సెల్ఫ్ మోటివేషన్, సెల్ఫ్ డిపెండెన్స్ అనేది అందరిలోనూ డెవలప్ చేసుకోండి. నిజంగా హెల్త్ ఇష్యూ ఉంటే దాని నుంచి బయట రండి, ట్రీట్మెంట్ తీసుకొని. సిల్లి సిల్లిగా మాత్రం నాటకాలు వేస్తూ టైం వేస్ట్ చేయకండి. ఆ టైంని వాల్యుబుల్ టైంగా మార్చుకొని సోర్స్గా క్రియేట్ చేసుకోండి. ఇంటి నుంచి రోజుకి ఒక్క రూపాయైనా మనస్ఫూర్తిగా సంపాదించి దాన్ని ఖర్చు పెట్టండి. ఆ ఆనందమే వేరు, ఆ ఆనందమే వేరు.